ఏమ్మా, నీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలైంది? ఫస్టా, సెకండా, థర్డా మేడం? ఏమి ఎన్నెన్ని పెళ్లి చేసుకుంటావు ఏమి? మేడం ఫస్ట్ వాడు కుదర సంసారం చేయాలంటే చేయకుండా వెళ్ళిపోయినాడు మేడం. రెండో వాడు సెట్ కాలేదు మేడం. అందుకు మూడో వాడిని పెళ్లి చేసుకున్నాను మేడం. వాడు నా క్లాస్మేట్ మేడం. అతను ఇష్టే పెళ్ళి ఇష్టపడే పెళ్లి చేసుకున్నాను మేడం. అతను ఇష్టపడే పెళ్లి చేసుకున్నాను మేడం. వాడు చూడు ఎంత అమాయకంగా ఉన్నాడు. వాడిని మోసం చేయాలని ఎట్లా అనిపించింది నీకు? కనీసం మేడం నేను ఎవ్వరికి పడలే మేడం, ఇంతవరకు ఎవ్వరికి పడలే. ఇతను చూసినప్పుడల్లా నాకు ఏదో తెలియని మైకంలో నిండిపోతాను మేడం. అతని కళ్ళలో చక్రాలు ఉంటాయి మేడం. ఆ చక్రాలు తెలియని అది ఏదో అంటారు మేడం. ఆ చక్రాలు తిరిగేదానికి నేను పడిపోయినా మేడం. వద్దు మేడం, వీడిని వీడు ఒక్కడే కావాలి మేడం నాకు. వాళ్ళని వదిలేసినా మేడం. నేను చేయను మేడం, సంసారం చేయను వాళ్ళతో. నోరు మీ ఎక్కువ మాట్లాడదు, మూతి పండు రాలితే చూడు. ఆడదానివే నేను. ఎక్కువ మాట్లాడదు, నోరు మీ నువ్వు బయట తీసుకోవు నువ్వు అల్లా నీ పంచతులన్నీ బయట తీసుకో. లాయర్ గారు ఉన్నారు ఈడ, ఇరికిచ్చి పడేసా నీకు. కోర్టుకి పోతే మళ్ళీ బెయిల్ కూడా రాదు నీకు. సమాజంలో ఇదేనా నేర్పించేది సమాజంలో మీరందరూ కలిసి? వాడు చూడు ఎంత అమాయకంగా కూర్చున్నాడో. తనే చేసింది సార్, అంతా తనే చేసింది.